Mini ప్రపంచానికి స్వాగతం. ఈ మధ్యకాలంలో గిరిజన సంక్షేమ శాఖ ఈఎన్సి శ్రీనివాసరావు సుమారు 5 కోట్ల రూపాయల లంచం డిమాండ్ చేయడంతో బాధితుడు 25 లక్షల లంచం ఇస్తూ ఆయన్ని రెడ్ హ్యాండెడ్గా ఏసీబీకి పట్టించడం జరిగింది. అంటే 34 కోట్ల రూపాయల పనికి 5 కోట్ల రూపాయల లంచం అడిగినట్లుగా ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. అంటే గతంలో కూడా ఈ శ్రీనివాసరావు రెండుసార్లు ఏసీబీకి దొరికాడని, మరి రెండుసార్లు ఏసీబీకి దొరికిన తర్వాత ఆయన తీసుకొచ్చి ఈఎన్సీ అని ఒక ఉన్నతమైన ఫోకల్ పోస్టులో కూర్చోబెట్టడం, అసలు చట్టానికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగుల అవినీతికి సంబంధించిన వ్యవహారాల్లో చట్టం ఏం చెప్తా ఉంది, నిబంధనలు ఏం తెలియజేస్తా ఉన్నాయి అన్న విషయాలు తెలుసుకునేందుకు మహిళా శిశు సంక్షేమ శాఖలో ఉన్నత స్థానంలో ఉన్న మూర్తి గారిని అడిగి కొన్ని వివరాలు తెలుసుకునేందుకు ఇంటర్వ్యూ ఏర్పాటు చేయడం జరిగింది. నమస్తే సార్.
నమస్కారం అండి.
అసలు ప్రభుత్వ ఉద్యోగులు అవినీతికి పాల్పడుతూ, అంటే అది కూడా విచ్చలవిడి అవినీతి పాల్పడుతూ దొరుకుతున్నారు. మధ్యకాలంలో శ్రీనివాసరావు గారి ఉదంతాన్ని కనుక గమనించినట్లయితే సుమారు 5 కోట్ల రూపాయల లంచం ఆయన డిమాండ్ చేసినట్లుగా ముందు ఒక 25 లక్షలు ఇచ్చాడు, తర్వాత ఇంకొక 25 లక్షలు ఇచ్చి బాధితుడు ఆయన పట్టించడం జరిగింది. అంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ప్రభుత్వ ఉద్యోగుల్లో వైఖరిలో ఏమాత్రం మార్పు రావటం లేదంటానికి ఈ ఉదంతం ఒకటి నిదర్శనంగా కనపడతా ఉంది. అసలు ప్రభుత్వ ఉద్యోగుల్లో కనపడుతున్న ఈ అవినీతి వీటన్నిటికి సంబంధించి మీరు దీనిని ఏ రకంగా చూడాలని అంటారు?
అంటే ఒకటండి, అవినీతి అనేది ఒక్క ప్రభుత్వ ఉద్యోగులనే కాదు, అన్ని రంగాల్లో, రాజకీయ రంగాల్లో, ఉద్యోగ రంగాల్లో, అన్ని రంగాల్లో ఉంటుంది, వ్యాపార రంగాల్లో అన్నిట్లో. కానీ ఉండేది ఆ శాతము ఒక చోట ఎక్కువ ఉంటుంది, ఒక చోట తక్కువ అనేది ఉంటుంది. కాబట్టి ఒక 5% ఎంతమందో 10% అవినీతి ఉద్యోగులు ఉంటే ఉండవచ్చు. కానీ మన స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ 79 సంవత్సరాల్లో కూడా ప్రభుత్వ వ్యవస్థ బాగానే పనిచేస్తుంది, ప్రజలకు అనుకూలంగానే పనిచేస్తూ ఉంది. కాబట్టి అవినీతి అనేది నిర్మూలించడానికి ఆయా ప్రభుత్వాలు కృషి చేయాలి. కృషి చేసినప్పుడు ఇది తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. దీనికి ప్రభుత్వాలు కూడా కొంత ఇనిషియేటివ్ తీసుకోవాలని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఒక చోట పోస్టింగ్ ఇవ్వాలంటే ఆ ఉద్యోగి వెళ్ళి ఒక రాజకీయ నాయకుడి దగ్గర సిఫారసు తెచ్చుకుంటేనే పోస్టింగ్ ఇచ్చే పరిస్థితి కనుక మనం మొన్న ఈ మధ్య విలేజ్ వార్డ్ సెక్రటేరియట్ ఉద్యోగులు, వాళ్ళ రికార్డ్ అసిస్టెంట్ స్థాయి ఉద్యోగులు, వాళ్ళకు కూడా వాళ్ళ బదిలీల్లో కూడా వెళ్ళి రాజకీయ జోక్యంతో జరిగే పరిస్థితి ఉన్నప్పుడు మరి వాళ్ళు ఇటువంటి వాటికి పాల్పడుతున్నారు అని అంటాం అంటే కొంతవరకు అది ఎట్లా అనిపిస్తుంది అంటే కరెక్టేనేమో అనిపించే పరిస్థితికి వస్తుంది. అందుకని అంటే ఈ అసలు సర్వీస్ రూల్స్ ఏం చెప్తున్నాయంటే ప్రభుత్వ ఉద్యోగుల బదిలీల్లో, ప్రమోషన్లలో, ట్రాన్స్ఫర్లో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉండకూడదని చెప్తోంది సర్వీస్ రూల్. ఒకవేళ నువ్వు అట్లా ఇన్ఫ్లుయెన్స్ తీసుకొస్తే నీ మీద చర్య తీసుకుంటామని కూడా చెప్పమని సర్వీస్ రూల్ చెప్తుంటే, ఇవాళ అసలు ఆ సిఫార్సులు లేకుండా ఏమైనా జరుగుతుందా జరగదా అనేటువంటి ఆలోచన కూడా వస్తూ ఉంది. ఈ పరిస్థితుల్లో ఏంటంటే అవినీతి అనేది అక్కడక్కడ జరగటం అనేది వాస్తవం. ప్రతి చోట ఈ 5-10 మంది ఎక్కడో ఉంటారు. ఆ ఉన్న వాళ్ళని మనం నిర్మూలించే ప్రయత్నం, నిరోధించే ప్రయత్నం చేయాలి. కానీ వ్యవస్థ మొత్తం అవినీతి పరంగా ఉందనేది సరైన ఆలోచన కాదేమో అనుకుంటున్నాను నేను.
అంటే ఇప్పుడు శ్రీనివాసరావు గారి ఉదంతంలో చూసినట్లయితే ఆయన 2 సార్లు ఏసీబీకి దొరికాడు, మూడోసారి ఆయనకు పోస్టింగ్ ఇచ్చారు అని చెప్తున్నారు సార్. అంటే ఒకవేళ ఏ ఉద్యోగి అయినా అవినీతికి పాల్పడి కనుక రెడీ హ్యాండెడ్గా దొరికితే అతని విషయంలో ఏ విధమైన చర్యలు తీసుకోవాలని అసలు నిబంధనలు చెప్తాను.
దీనికి ఏంటంటే అండి, అవినీతి నిరోధక చట్టం ఉంది, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఉంది. ఆ యాక్ట్ ప్రకారమే ఏసీబీ వాళ్ళు ఏం చేస్తారంటే ట్రాప్ చేస్తారు. ఈ ట్రాప్ చేసిన తర్వాత చట్టంలో కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనలు పాటించి కనుక సత్వరం చర్య తీసుకుంటే ఇది నివారించవచ్చు. ప్రభుత్వంలో నిఘా వచ్చేసి 3 రకాలుగా ఉంటుంది. విజిలెన్స్ అంటారు దాన్ని, preventive vigilance, punitive vigilance, financial vigilance అని 3 రకాల నిఘా ఉంటుంది ప్రభుత్వంలో. ఆ నిఘా వ్యవస్థలు సరిగ్గా పనిచేస్తే ఇవి రావు. ప్రివెంటివ్ విజిలెన్స్ అంటే ఏంటంటే ముందస్తు నిఘా. ఒక చోట అవినీతి జరిగే అవకాశం ఉంది, లేకపోతే ఒక చోట ఏదన్నా చేయడానికి ఆ నిబంధనల విరుద్ధంగా చేయడానికి అవకాశం ఉంది అన్నప్పుడు అవి లేకుండా ఉండటం కోసం ప్రభుత్వం సిటిజన్ చార్ట్ అనేది తయారు చేసింది. సపోజ్ ఒక బిల్లు ఉందనుకోండి, ఈ బిల్లు ఇన్ని రోజుల్లో పాస్ చేయాలి అని నిబంధన ఉంది. ఆ నిబంధన అమలు చేయకుండా ఉంటే ఆ బిల్లు వాడు 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు తన దగ్గర అది వాడు ఆశించింది వచ్చే వరకు చేయకుండా ఉండే అవకాశం ఉంటుంది. సో ఇది ప్రివెంటివ్ విజిలెన్స్. ఎక్కడైతే అవినీతి జరగడానికి అవకాశం ఉందో వాటిల్లో జరగకుండా ఉండటానికి నియమ నిబంధనలు పాటించి ఆ సిటిజన్ చార్టర్ పాటిస్తూ వాటిని కంట్రోల్ చేయవచ్చు. రెండవది ప్యూనిటివ్ విజిలెన్స్. ప్యూనిటివ్ అంటే పనిష్మెంట్ అనే పదంలో నుంచి వచ్చింది. అవినీతి చేసిన వాడిని పట్టుకొని ట్రాప్ చేసి జైల్లో వేయటం వల్ల ఆ పనిష్మెంట్ చూసి మిగిలిన వాళ్ళు మనం అవినీతి చేయకూడదు, ట్రాప్ అయితే మనం కూడా జైలుకి వెళ్ళాల్సి వస్తుందని తెలుసుకొని ఆ భయంతో చేయకుండా ఉంటారు. ఇది రెండో రకం. మూడోది ఫైనాన్షియల్ విజిలెన్స్. ఎక్కడైనా ప్రభుత్వ నిధులు విడుదలవుతున్నాయి, ప్రభుత్వ నిధులు వీడు విడుదల చేయాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వ నిధులతోటి వీడు పనిచేస్తున్నాడు అన్న చోట ఈ ఫైనాన్షియల్ విజిలెన్స్ ఉంటుంది. బడ్జెట్ ఎంత వచ్చింది, ఎంత ఖర్చు పెట్టారు, ఎంత డిమాండ్ ఉంది, ఎన్ని రోజుల్లో అది పాస్ చేస్తున్నాడు, అబ్నార్మల్ డిలే ఉందా, ఇవన్నీ కూడా ఆ విజిలెన్స్ మాన్యువల్లో ప్రిస్క్రైబ్ చేశారు. దాని మీద మనం అవగాహన కల్పించాలి ఉద్యోగులకు కానీ అధికారులకు కానీ, ఉన్నత స్థాయి ఉద్యోగి దగ్గర నుంచి కింద స్థాయి ఉద్యోగి వరకు ఇవాళ విజిలెన్స్ మాన్యువల్లో ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మీద అవగాహన కల్పిస్తే ఈ ఈ పని చేస్తే మనకి ఈ శిక్ష ఉంటుంది అనేది తెలిస్తే కొంతవరకు భయపడి పక్క తగ్గేవాళ్ళు కొంతమంది ఉంటారు, దాన్ని నివారించే అవకాశం ఉంటుంది. ఇక మీరన్నట్టు ఒక ట్రాప్ జరిగినప్పుడు ట్రాప్ చేస్తున్నారు, వాడు ట్రాప్ అవుతున్నారు, తీసుకెళ్ళి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారు, 30 రోజులు 40 రోజులు జైల్లో ఉంటున్నాడు, బెయిల్ తీసుకుని వచ్చేస్తున్నాడు, ఇంకా హ్యాపీగా ఇంకా నీ మిగిలిన లైఫ్ గడిచిపోతుంది. కానీ చట్టం అలా చెప్పట్లేదు. ఒక ట్రాప్ జరిగినప్పుడు విజిలెన్స్ మాన్యువల్ ఏం చెప్తుందంటే ఇనీషియల్గా ఎప్పుడైతే ట్రాప్ జరిగిందో, ట్రాప్ జరిగిన విత్ ఇన్ 2 డేస్ ఆ కన్సర్న్ కాంపిటెంట్ అథారిటీ ఎవరైతే ఉంటారో ఆ ఉద్యోగికి డిసిప్లినరీ అథారిటీ, ఆయన మీద చర్య తీసుకోవడానికి అధికారం ఉన్న అథారిటీకి, అలాగే ఏ జిల్లాలో జరిగిందో ఆ జిల్లా కలెక్టర్ గారికి, చీఫ్ సెక్రటరీ గారికి, డీజీ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కి కూడా వాళ్ళు సమాచారం ఇవ్వాలి, ఇమీడియట్గా ఆయన్ని సస్పెండ్ చేయండి అని. అప్పుడు ఏమవుతుందంటే ఆయన రిమాండ్లోకి ఏ క్షణంలో వెళ్తే ఆ క్షణం నుంచి డీమ్డ్ సస్పెన్షన్ అంటారు. సస్పెన్షన్లో ఉన్నట్టుగా భావిస్తూ ఒక ఉత్తర్వు ఇస్తారు. అది ఇవ్వాలి ఫస్ట్. 2 డేస్లో ఆ రిపోర్ట్ ఇవ్వాలి ఏసీబీ వాళ్ళు. రేడియో మెసేజ్ అంటారు. ఇప్పుడు మెయిల్స్ వచ్చాయి కాబట్టి మెయిల్ ఇస్తారు. 2 డేస్లో ఇమీడియట్గా డిపార్ట్మెంట్కి బలానా ఆయన ట్రాప్ అయ్యాడు, మీరు ఆయన సస్పెండ్ చేయండి అని చెప్పేసి ఇవ్వాలి. ఒకవేళ అది కోర్టులో ప్రొడ్యూస్ చేసి రిమాండ్లో ఉంటే ఆటోమేటిక్గా deemed suspension rule 8 of civil service CCA rules ప్రకారం సస్పెండ్ అయినట్టే లెక్క. ఒకవేళ మనం 10 రోజుల తర్వాత చేసినా ఏ క్షణంలో అయితే రిమాండ్లోకి వెళ్ళాడో ఆ క్షణం నుంచి సస్పెన్షన్ అమలు అవుతుంది.
ఓకే.
ఇక్కడ వరకు చేస్తున్నారు, సస్పెండ్ చేసి వదిలేస్తున్నారు. ఆ తర్వాత ఏం చెప్తుందంటే విజిలెన్స్ మాన్యువల్, మీరు కేసు రిజిస్టర్ చేస్తారు ఈయన ట్రాప్ చేయడానికి. ఆ కేసు రిజిస్టర్ చేసిన 1 మంత్ లోపు డీటెయిల్డ్ ప్రిలిమినరీ రిపోర్టు, ఒక రిపోర్ట్ అనేటువంటిది preliminary report within 1 week ఇవ్వాలి. ట్రాప్ అయిన 1 వీక్ లోపు ఆ కన్సర్న్ డిపార్ట్మెంటల్ ప్రిన్సిపల్ సెక్రటరీకి లేదంటే చీఫ్ సెక్రటరీకి, ఆ జిల్లా కలెక్టర్కి, సంబంధించిన జిల్లా కలెక్టర్కి ఒక ప్రిలిమినరీ రిపోర్ట్ వీక్ డేస్లో ఇవ్వాలి. ఈ సర్కమ్స్టెన్స్లో మేము ఇతన్ని ట్రాప్ చేశాము కాబట్టి మీరు ఈయన మీద చర్య తీసుకోండి ఇమీడియట్గా అని చెప్పేసి ఒక ప్రిలిమినరీ రిపోర్ట్ ఇవ్వాలి. ఇది వారం రోజుల్లో ఇవ్వాలి. తర్వాత డీటెయిల్డ్ రిపోర్టు, అసలు ఏం జరిగింది, కంప్లైంట్ ఎందుకు వచ్చింది, ఇప్పుడు శ్రీనివాస్ కేసే ఉంది, ఏం జరిగింది, ఆ స్కీమ్ ఏంటి, దానికి ఎంత ఫండ్ ఉంది, ఎంత ఈయన రిలీజ్ చేయాలి, దీంట్లో ఈయన అథారిటీ ఏంటి, ఈ డీటెయిల్స్ అన్నింటిలో ఈయన ఎక్కడ ఇన్వాల్వ్ అయ్యాడు కరప్షన్ యాంగిల్లో, ఇదంతా కలిపి ఆ కన్సర్న్ ప్రిన్సిపల్ సెక్రటరీకి within 30 days, within 1 month report ఇవ్వాలి ఏసీబీ వాళ్ళు. అది కూడా త్రూ విజిలెన్స్ కమిషన్ ఇవ్వాలి, డైరెక్ట్గా కాదు. ఏసీబీ వాళ్ళు డీజీ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కి ఇస్తే వాళ్ళు విజిలెన్స్ కమిషన్కి ఇచ్చి విజిలెన్స్ కమిషన్ నుంచి కన్సర్న్ డిపార్ట్మెంట్కి విత్ ఇన్ 1 మంత్ రావాలి. ఇలా వస్తే 1 మంత్లో యాక్షన్ తీసుకోవచ్చు మనం. అక్కడ డిలే జరుగుతుంది ఒకటి. తర్వాత 1 మంత్లో మనకి concern principal secretary, department secretary, chief secretary, principal సెక్రటరీకి వచ్చినప్పుడు వాళ్ళు విత్ ఇన్ ఒకవేళ విజిలెన్స్ కమిషను ఈయన ప్రాసిక్యూట్ చేయొచ్చు, ప్రాసిక్యూట్ చేయదగిన నేరమే ఇది అని కనుక ఇస్తే విత్ ఇన్ 45 డేస్ ఆ ప్రిన్సిపల్ సెక్రటరీకి వచ్చినటువంటి 45 రోజుల్లోపు వాళ్ళు ప్రాసిక్యూషన్ చేయడానికి పర్మిషన్ ఇవ్వాలి, ఆర్డర్ ఇవ్వాలి. ఇప్పుడు నెల రోజులు ప్లస్ నెలన్నర, 2.5 నెలలు అయిపోయింది. ఎప్పుడైతే ప్రాసిక్యూషన్కి ఆర్డర్ ఇచ్చారో, ఆర్డర్ ఇచ్చిన తర్వాత 1 మంత్ లోపు ఏసీబీ ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి కోర్టులో. అంటే టోటల్గా 1 month, 1.5 month, 2.5 plus 1 month, 3.5 మంత్స్లో ఏ ట్రాప్ కేసులో అయినా ఛార్జ్షీట్ ఫైల్ అవ్వాలి ఏసీబీ కోర్టులో. ఇది విజిలెన్స్ మాన్యువల్ చెప్తున్న నిబంధన.
చాలా కేసుల్లో ఏం జరుగుతుందంటే 3 మంత్స్లో ఛార్జ్ షీట్ ఫైల్ అవ్వట్లేదు కాబట్టి సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం వాళ్ళు టెక్నికల్ ఆటోమేటిక్గా బెయిల్కి ఎలిజిబుల్ అవుతున్నారు, బెయిల్ తెచ్చుకుంటున్నారు, బయటకు వచ్చేస్తున్నారు. సో ఈ టైం ఫ్రేమ్ ఫాలో అవ్వాలి డిపార్ట్మెంట్. టైం ఫ్రేమ్ ఫాలో అయ్యి ఈ వితిన్ 3 మంత్స్ ఈ ఛార్జ్ షీట్ కనుక ఫైల్ చేస్తే ఆ కన్సర్న్ ఎవరైతే ట్రాప్ అయ్యాడో ఆ వ్యక్తికి ఈ రిలీఫ్ దొరికే అవకాశం ఉండదు. ఎప్పుడైతే ఈ టైం ఫ్రేమ్ ఫాలో అయ్యి రిలీఫ్ లేకుండా వాడు 3 నెలల్లో 6 నెలల్లో జైల్లో ఉన్నాడు అనుకోండి, అందరికీ తెలుస్తుంది కాబట్టి మిగిలిన వాళ్ళు కంట్రోల్ అవుతారు. ఇంకో విషయం విజిలెన్స్ మాన్యువల్ ఏం చెప్తుందంటే total entire case ACB 8 months లోపు ఫైనలైజ్ చేయాలి అని చెప్తోంది. మ్యాక్సిమం సీలింగ్ 8 మంత్స్. ఇది 2001లో జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ చాలా క్లియర్గా విజిలెన్స్ మాన్యువల్లో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇవాళ ట్రాప్ చేశారనుకోండి, ఇక్కడి నుంచి 8 నెలల లోపు నువ్వు కేసు మొత్తం ఫైనలైజ్ చేయాలి, చేసి ఆయనకి శిక్ష పడాలి, ఆ రకంగా చేయాలి. చేస్తే ఒక కేసు ఎప్పుడైతే జస్టిస్ డిలేడ్ జస్టిస్ డినైడ్ అంటారు, ఇంజస్టిస్ డిలేడ్ కూడా ఇంజస్టిస్ డినైడే.
ఓకే.
ఇప్పుడు ఒక తప్పు చేసిన వాడికి నువ్వు సకాలంలో శిక్ష పడితే మిగిలిన వాళ్ళు తప్పు చేయరు.
అవును,
అతనికి శిక్ష పడట్లేదు, అతను మామూలుగా ఇప్పుడు మీరు అన్నారు 2 కేసుల్లో ఉన్నాడు, మళ్ళీ వచ్చాడు, మళ్ళీ పోస్టింగ్ ఇచ్చారంటే ఓ 2 కేసుల్లో ఉన్నా పర్వాలేదు పోస్టింగ్ వస్తుంది అనేటువంటి అభిప్రాయం మా మిగిలిన వాళ్ళలో వచ్చే అవకాశం ఉంటుంది కదా.
ఉంటుంది.
సో నేను ఏం చెప్తానంటే ఇటువంటి కేసుల్లో ముందు మనం టైం ఫ్రేమ్కి స్టిక్ ఆన్ అయ్యి ఆ టైం ఫ్రేమ్లో ఒక తప్పు చేసిన వాడు ఎక్కడా తప్పు చేయకుండా 100% ఎక్కడా పర్ఫెక్ట్ పర్సన్స్ ఉండరు, ఏ రంగంలో కూడా ఉండరు. ప్రైవేట్ రంగంలో కూడా కుంభకోణాలు జరుగుతున్నాయి, మనం చూస్తున్నాం కదా.
అవును.
సత్యం కంప్యూటర్స్లో ఎందుకు జరిగింది, అలాంటి చాలా ప్రైవేట్ రంగంలో కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఈ అవినీతి అనేది అంతర్జాతీయంగా ఉంది. దీన్ని నిర్మూలించడానికి మనం ఈ టైం ఫ్రేమ్ గవర్నమెంట్ ప్రిస్క్రైబ్ చేసిన టైం ఫ్రేమ్ మనం ఆ లెటర్ అండ్ స్పిరిట్లో ఫాలో అయ్యి వాళ్ళ మీద చర్య తీసుకుంటే కనుక భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా ఉండే అవకాశం ఉంటుందని నేను అభిప్రాయపడుతున్నాను. మెయిన్ ఈ టైం ఫ్రేమ్ ఫాలో కాకుండా ఇయర్స్ టుగెదర్ ఒక ఏసీబీ కేసు 5 ఏళ్ళు 10 ఏళ్ళు నడుస్తూ ఉంటే ఈలోపు వాడికి ఏమైనా ఆరోగ్యం బాగలేక వాడు చనిపోతే ఆ కేసు కొట్టేస్తారు. ట్రాప్ అయిన ఉద్యోగి చనిపోయాడు అనుకోండి, ఆ కేసు కొట్టేస్తారు. కొట్టేస్తే వాడికి రావాల్సినవన్నీ కూడా మొత్తం లెక్కగట్టి ఇవ్వాల్సి వస్తుంది ప్రభుత్వం. జరుగుతున్నాయి ఇట్లాంటివి.
ఓకే ఓకే
సో అందుకని ఈ టైం ఫ్రేమ్ ఫాలో అయ్యి వాళ్ళ మీద టైమ్లీగా యాక్షన్ తీసుకోవాలనేది విజిలెన్స్ మాన్యువల్ ప్రకారం ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్, అవి మనం ఫాలో కావాలని నా అభిప్రాయం.
సార్, ఇప్పుడు ఒక ఉద్యోగి అవినీతికి పాల్పడుతూ ఏసీబీకి దొరికిన తర్వాత జైలుకు పోతాడు, సరే బెయిల్ తెచ్చుకొని బయటకు వస్తాడు. ఆ తర్వాత అతను మళ్ళీ తిరిగి ఉద్యోగంలో కొనసాగే విధానం కానీ, లేదా తిరిగి ఉద్యోగం ఇవ్వటం కానీ, అది ఎన్ని నెలలకు ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి, ఏంటి, దాని మీద ఏం చెప్తుంది?
అదేనండి, ఇప్పుడు ఏంటంటే ఏసీబీ కేసు నడుస్తుంది, అది కోర్టులో నడిచేది, మన చేతిలో ఉండేది కాదు, అది నడుస్తుంది.
ప్రూవ్ అవ్వాలి కాబట్టి.
కానీ ప్రూవ్ అవ్వాలి కాబట్టి విజిలెన్స్ మాన్యువల్ ఏం చెప్తుందంటే ఏసీబీ వాడిని ట్రాప్ చేశారు, తీసుకెళ్లారు, జైల్లో పెట్టారు, వాడు బయటకు వచ్చాడు, తిరుగుతున్నాడు కాబట్టి వాడిని సస్పెండ్ చేసి ఏడాది 2 ఏళ్ళు కంటిన్యూ చేయమని చెప్పట్లా.
సైమల్టేనియస్గా ఎప్పుడైతే మనకి 1 మంత్ లోపు విజిలెన్స్ కమిషన్ నుంచి మనకి రిపోర్ట్ వచ్చిందో ఆ రిపోర్ట్ బేస్ చేసుకొని డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకోవాలి. కోర్టు కేసుతో సంబంధం లేదు. కోర్టు కేసు ఏంటంటే బియాండ్ రీజనబుల్ డౌట్, అంటే జడ్జి గారు నిజంగానే వీడి తప్పు చేశాడు అని ఆయన ఆలోచన మేరకు ఎంత అనుమానపడతాడో ఆ అనుమానం తీర్చే విధంగా ప్రాసిక్యూషన్ ప్రూవ్ చేసినప్పుడే శిక్ష వేస్తాడు.
ఓకే.
దాన్ని బియాండ్ రీజనబుల్ డౌట్ అంటారు.
ఓకే.
ఒకరికి శిక్ష వేయాలంటే judge the case is not proved beyond reasonable doubt అని రాస్తాడు, హెన్స్ డిస్మిస్డ్ అంటాడు. అంటే ఆయనకు అనుమానం తీరే వరకు కూడా ఈయన తప్పు చేశాడని ప్రాసిక్యూషన్ ఎవిడెన్స్తో నిరూపించాలి.
నిరూపణ.
అది కోర్టు కేసు వరకు ఉన్న ప్రిన్సిపల్, న్యాయపరమైన వ్యవహారం.
అది న్యాయపరమైన వ్యవహారం.
డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకోవాలంటే ప్రిపాండరెన్స్ ఆఫ్ ఎవిడెన్స్ అంటాడు. అంటే ఇలా ఇక్కడ అలా జరిగి ఉండవచ్చు, ఇంతకు ముందు కూడా అలా జరిగి ఉండొచ్చు, అలా జరిగి ఉండటానికి సర్కమ్స్టెన్స్ ఉన్నాయి అనేది కనుక మనం ప్రూవ్ నమ్మితే డిసిప్లినరీ అథారిటీ వాడి మీద చర్య తీసుకోవచ్చు. కోర్టు కేసు 10 ఏళ్ళు నడిస్తే మనం నడపాలని ఏం లేదు. మనం ఆ రిపోర్ట్ రాగానే ఆ ఉద్యోగి మీద CCA rules ప్రకారం ఛార్జ్ మెమో ఇవ్వాలి, ఎంక్వైరీ కండక్ట్ చేయాలి. ఎంక్వైరీ చేసి ఒకవేళ ఆయన మీద అది ప్రూవ్ అయిందనుకోండి, ఇచ్చినవాడు ఇచ్చానని చెప్పాడు, తీసుకున్నవాడు తీసుకున్నాడు అని చెప్పి ప్రూవ్ అయిందనుకోండి, in all proven cases of ఈ మిస్అప్రాపరేషన్ కానీ లేకపోతే ఈ కరప్షన్ కానీ డిస్మిసల్ ఫ్రమ్ సర్వీస్ ఇంపోజ్ చేయమని గవర్నమెంట్ చెప్తుంది. Not punishment not less than dismissal from service shall be imposed అని చెప్తుంది. అంటే డిస్మిసల్ ఫ్రమ్ సర్వీస్ తప్ప ఇంకెలాంటి తక్కువ పనిష్మెంట్ ఇవ్వటానికి లేదు అని గవర్నమెంట్ జీవో ఇచ్చింది. Punishment not less than dismissal from service shall be imposed in all cases of proved corruption, bribery అని చెప్తుంది. కాబట్టి డిపార్ట్మెంటల్ యాక్షన్ అనేది ఇమీడియట్గా తీసుకొని ఒక ఎంక్వైరీ ఆఫీసర్ ఛార్జ్ మెమో ఇచ్చి ఎంక్వైరీ ఆఫీసర్ అపాయింట్ చేసి ఎంక్వైరీ చేసి అతని మీద చర్య తీసుకుని అతన్ని టెర్మినేట్ చేసినట్లయితే, డిస్మిస్ చేస్తే సర్వీస్లో నుంచి, తర్వాత కోర్టులో 5 ఏళ్ళు 10 ఏళ్ళు జరుగుతుంది. అప్పుడు ప్రభుత్వం అప్పుడు ఈ తీసుకునే వాళ్ళకు కూడా ఒక ఇది ఈ ఎంటైర్ ప్రాసెస్ మొత్తం వాళ్ళు వితిన్ 6 మంత్స్ చేయాలి. లేటెస్ట్గా ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చిన జనరల్ అడ్మినిస్ట్రేషన్ ఇచ్చిన డిపార్ట్మెంట్ ఇచ్చిన దాంట్లో ఏంటంటే మనం ఆర్టికల్స్ ఆఫ్ ఛార్జెస్ ఫ్రేమ్ చేసినప్పటి నుంచి వితిన్ 6 మంత్స్ మొత్తం కేసు ప్రూవ్ అయిపోయి కేసు కంప్లీట్ చేసి డిసిప్లినరీ కేసు వాడి మీద చర్య తీసుకోవాలనేటువంటి కన్సాలిడేటెడ్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది GAD department 2023లో. అవే ఇవాళ ఫోర్స్లో ఉన్నాయి. కాబట్టి నేనేమంటానంటే ఆ కేసుతో సంబంధం లేకుండా ఎప్పుడైతే ACB వాళ్ళు విజిలెన్స్ కమిషన్ నుంచి రిపోర్ట్ ఇచ్చారో ఆ రిపోర్ట్ బేస్ చేసుకొని ఆ కన్సర్న్ ఎంప్లాయీ మీద డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకొని ఇమీడియట్గా అది ప్రూవ్ అయితే అతని మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవచ్చు. అలా తీసుకున్నట్టయితే ఎక్కువ మందికి పనిష్మెంట్ వస్తుంది, మిగిలిన వాళ్ళు కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. ఇంత స్కోప్ ఉంటే మన వాళ్ళు ఏం చేస్తున్నారు, అది ACB case, court case కాబట్టి మనం ఏం చేయడానికి లేదని చెప్పేసి ఆయన అట్లా పెడుతున్నారు. ఏడాదో రెండేళ్ళు కాగానే ఆ అవుటర్ లేయర్ ఇప్పుడున్న జీవో ప్రకారం ఏంటంటే 1 ఇయర్ కంటే ఎవరిని సస్పెన్షన్లో కొనసాగించడానికి అవకాశం లేదు. అలా కొనసాగించడానికి గవర్నమెంట్కి రాసి పర్మిషన్ తీసుకోవాలి. సో 1 ఇయర్ అయిపోగానే ఆటోమేటిక్గా 1 ఇయర్ అయిపోయింది కాబట్టి రీఇన్స్టేట్ చేసి పోస్టింగ్ ఇస్తున్నారు. ఆయన పాటికి ఆయన ఉద్యోగం చేసుకుంటున్నాడు, మళ్ళీ మిగిలిన వాళ్ళంతా కూడా ఆయన దగ్గర పనిచేస్తూ ఉన్నారు.
అవును.
సో అది ఇక్కడ ఎక్కడ జరుగుతుందంటే దీన్ని మనం యాక్షన్ తీసుకునేటప్పుడు ఏంటంటే ఈ టైం ఫ్రేమ్ ప్రకారం డిసిప్లినరీ యాక్షన్ డిసిప్లినరీ అథారిటీస్ తీసుకోవాలనేది విజిలెన్స్ మాన్యువల్లో చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్స్.
ఓకే. అంటే ఇప్పుడు చాలామంది ఏసీబీ కేసులు దొరికినా కూడా తిరిగి మళ్ళీ ఉద్యోగాల్లోకి రావడానికి కారణం ఆ సంబంధిత డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం అంటే అంతే కదా సార్. ఇప్పుడు మరి వాళ్ళు యాక్షన్ తీసుకోకపోవటం వల్ల ఇదేదో కోర్టు కేసులో తేలిన తర్వాత చూద్దాంలే అని వదిలేయటం వల్ల వాళ్ళందరూ మళ్ళీ ఉద్యోగాల్లో
వస్తుంది. ఇప్పుడు ఏంటంటే అది నిర్లక్ష్యం అని కూడా కాదు, ఆ రూల్స్ ఫాలో కావటం, రూల్స్ తెలియాలి, తెలుసుకోవాలి. ఇప్పుడు ఒక కేసు వచ్చిందంటే దానికి ప్రభుత్వం ఒక చెక్ లిస్ట్ ఇచ్చింది, నువ్వు ఏ కేసు ఎలా డీల్ చేయాలని ఒక చెక్ లిస్ట్ ఇచ్చింది జీఏడి. ఆ చెక్ లిస్ట్ దగ్గర పెట్టుకొని ఈ కేసులో మనం ఏం చేయాలి అనేది తెలుసుకొని టైమ్లీగా చేసినట్టయితే అది ప్రూవ్ అవుతుంది. కానీ ఆఫీస్ మామూలుగా అందరూ ఏమనుకుంటారు, అమ్మ కోర్టు కేసు మనకెందుకు, మనం ఏం చేస్తే కంటెంప్ట్ అవుతుందేమో, మనం ఎంక్వైరీ చేస్తే కంటెంప్ట్ అవుతుందేమో అనుకుంటారు. దాని మీద కూడా గవర్నమెంట్ ఇచ్చింది ఏమనంటే, నువ్వు ఎంక్వైరీ చెయ్యొద్దు అని ఏదన్నా ఒక కోర్టు స్పెసిఫిక్గా ఆర్డర్ ఇస్తే అప్పుడు చేస్తే కంటెంప్ట్ అవుతుంది తప్ప, కోర్టు నువ్వు ఎంక్వైరీ ఆపద్దు లేకపోతే ఎంక్వైరీ చెయ్యొద్దు అని ఏం ఆర్డర్ ఇవ్వనప్పుడు మనం ఎంక్వైరీ చేయడం కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కాదు.
ఓకే.
కాబట్టి మీరు కోర్టు స్పెసిఫిక్గా స్టే ఆర్డర్ ఇస్తే చెయ్యొద్దని మీరు ఆపేయండి, లేకపోతే అది దాని మీద స్టే మీద వెకేట్ స్టే పిటిషన్ వేసి దాన్ని ఆ స్టే ఆర్డర్ వెకేట్ చేయించుకోవడానికి ప్రయత్నం చేయాలి. అసలు స్టే ఆర్డరే లేకుండా మనం ఎంక్వైరీ పక్కన పెట్టేసి దాన్ని పెండింగ్ పెట్టి ACB case pending, ACB case pending అని రాస్తే అది ఉద్యోగి కూడా ఇబ్బందే. ఒకవేళ అతను 10 ఏళ్ల తర్వాత ఆయన ఇన్నోసెంట్గా ప్రూవ్ అవుతాడు, ఈలోపు వాడికి రావాల్సిన రాయితీలన్నీ పోతాయిగా. సో ఉద్యోగికి కూడా అది ఇబ్బందే, ఎర్లీ దాన్ని డిలే చేయటం ఉద్యోగికి కూడా ఇబ్బందే, డిపార్ట్మెంట్కి కూడా ఇబ్బందే, ఈక్వల్లీ గవర్నమెంట్కి కూడా ఇబ్బందే.
అదే శాఖాపరమైన విచారణ డిలే చేయటం ఉద్యోగి కూడా ఇబ్బంది అంటారు.
ఇబ్బంది. ఇప్పుడు తేల్చేసి అతను కాలేదని తేల్చారనుకో నిర్దోషిగా, అతనికి రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ ఇచ్చేయచ్చు మనం.
అదే అతను రావాల్సిన ప్రయోజనం. ఓకే ఓకే.
సో అది
అంటే అట్లా తేల్చొచ్చా సార్ ఏసీబీ కేసులు దొరికిన వాళ్ళని?
తేల్చాలి ఖచ్చితంగా. మీకు చెప్పా కదా, కోర్టు కేసులో బియాండ్ రీజనబుల్ డౌట్, ఇక్కడ ప్రిపాండరెన్స్ ఆఫ్ ఎవిడెన్స్.
ఓకే.
వీడికి అలవాటు ఉంది, తీసుకునే అలవాటు ఉంది, తీసుకునే సర్కమ్స్టెన్స్ని ఆ రోజు తీసుకున్నాడని కానీ డిసిప్లిన్ దాన్ని డిసైడ్ చేస్తే పనిష్మెంట్ ఇవ్వచ్చు. ఒకవేళ కోర్టులో ప్రాసిక్యూషన్ ప్రూవ్ చేయాలన్నందువల్ల కోర్టులో కొట్టేయచ్చు, అది వేరే విషయం.
అది వేరే సంగతి.
దానికి దీనికి బారు కాదు. అది కొట్టేసినందువల్ల ఈ పనిష్మెంట్ తప్పని చెప్పడానికి కూడా లేదు. సుప్రీంకోర్టు కూడా ఆ మేరకు చెప్పింది. సో అక్కడ ప్రూవ్ కాలేదు కాబట్టి ఆయన కొట్టేశాడు. ఎప్పుడు మనం చేయమంటే దానిలో ఏదన్నా పెద్ద లీగల్ ఆస్పెక్ట్ ఉండి కోర్టు మాత్రమే దాన్ని తేల్చవలసినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి ఏదైనా పాయింట్ ఉంటే అప్పుడు మీరు దాని జోలికి వెళ్ళవాకండి, అది కోర్టు తెలుస్తుంది లీగల్ పాయింట్. మీరు డిసిప్లినరీ అథారిటీగా మీరు ఎంతవరకు చేయగలరో అంతవరకు సీసీఏ రూల్స్ ప్రకారం చేసి యాక్షన్ తీసుకోమని చెప్తోంది.
అంటే కోర్టులో కేసు పెండింగ్ ఉంది సార్, అంటే ఆల్రెడీ రెడ్ హ్యాండెడ్గా దొరికాడు.
పెండింగ్ ఉండొచ్చు,
మరి అటువంటి ఉద్యోగికి డిపార్ట్మెంట్ మీరు అన్నట్టుగా ఒకవేళ దోష అయితే దోషాన్ని తేలుస్తారనుకోండి, ఒకవేళ డిపార్ట్మెంట్ అతను నిర్దోషి అనుకోండి, అది తేల్చొచ్చా సార్? నిర్దోషాన్ని తేల్చొచ్చా?
తేల్చచ్చు, మనం తేల్చేస్తాం. ఫైనల్గా అతనికి కోర్టులో కొట్టేస్తే అతనికి ఓకే, కోర్టులో శిక్ష పడింది అనుకోండి, ఇమీడియట్గా అతనికి కన్విక్షన్ పడంగానే డిస్మిస్ చేస్తాం, సర్వీస్లోంచి డిస్మిస్ చేస్తాం.
ఓకే.
కన్విక్షన్ పడంగానే సర్వీస్లోంచి డిస్మిస్ చేయాలి వితౌట్ డిలే. వీళ్ళు ఏం చేస్తారంటే కన్విక్షన్ పడ్డవాడు హైకోర్టుకి వెళ్ళి ఆ కన్విక్షన్ మీద స్టే తెచ్చుకుంటారు.
స్టే తెచ్చుకుంటారు.
ఓన్లీ జైల్లోకి వెళ్లకుండా ఉండేందుకే స్టే తెచ్చుకుంటారు.
ఓకే.
కేసు మొత్తం అది మెరిట్స్ మీద ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళు జరిగి అప్పుడు కరెక్టా కాదా అని ఫైనల్ జడ్జిమెంట్ వస్తుంది.
జరుగుతూ ఉండదు.
కానీ ఇమీడియట్గా జైల్లో ఉండకుండా కన్విక్షన్ మీద స్టే తెచ్చుకుంటారు. అలా తెచ్చుకున్నా కూడా డిపార్ట్మెంట్కి ఆగాల్సిన అవసరం లేదు. ఒకవేళ కన్విక్షన్ మీద స్టే తెచ్చుకున్నా డిపార్ట్మెంట్ మాత్రం డిస్మిస్ చేయాలి ఇమీడియట్గా.
ఓకే. ఓకే.
అలా చేయకపోవడం వల్ల ఏముంది, కన్విక్షన్ మీద స్టే తెచ్చుకుంటే కంటిన్యూ చేస్తే మనం వాళ్ళకి ఎలవెన్స్ ఇవ్వాలి, సస్పెన్షన్ ఎలవెన్స్. అది గవర్నమెంట్ మీద ఫైనాన్షియల్ భారం. అటువంటిది కనుక చేస్తే ఈ డిలే ఎవరైతే చేశారో ఆ చేసిన అధికారి మీద యాక్షన్ తీసుకోండి, ఆయన దగ్గర నుంచి రికవరీ చేయండి అని కూడా విజిలెన్స్ మాన్యువల్ చెప్తోంది.
ఓకే.
కాబట్టి ఇమీడియట్గా ఎవరినైతే కన్విక్షన్ పడిందో వాళ్ళని ఇమీడియట్గా డిస్మిసల్ ఫ్రమ్ సర్వీస్ ఇంపోజ్ చేసి వాళ్ళని బయటికి పంపాలి.
ఓకే.
ఇవి ప్రివెంటివ్ మెజర్స్. ఇవన్నీ ఇవి మనం పాటిస్తే ఖచ్చితంగా ఇది ఇప్పుడు కాబోయినా ఏడాదికో రెండేళ్లకో ఒక 10 కేసుల్లో ఇలా జరిగింది, టైమ్లీగా యాక్షన్ తీసుకున్నారనేది కనుక ప్రాపగేట్ అయితే 10 మందికి తెలిస్తే ఇంకోళ్ళు ధైర్యం చేయరు.
ఇంకొకళ్ళు ధైర్యం చేయరు.
ఇప్పుడు పనిష్మెంట్ కూడా సీసీఏ రూల్ ఏం చెప్తుందంటే ఒక ఉద్యోగి తప్పు చేస్తే ఆయన మార్చడానికి పనిష్మెంట్ కాదు, అలాంటి ఆయన చూసే 10 మంది చూస్తే అలా తప్పు చేస్తే ఆ పనిష్మెంట్ వస్తుంది కాబట్టి ఆయనకి ఇచ్చిన పనిష్మెంట్ చూసి 10 మందిని కంట్రోల్ చేయడానికి ఉంటుందని సీసీఏ రూల్ చెప్తుంది.
ఓకే. ఓకే. ఆహా!
అదే క్లాసిఫికేషన్, కంట్రోల్ అండ్ అప్పీల్ అంటే ఆ కంట్రోల్ అనే పదానికి అర్థం ఏంటంటే తప్పు చేసిన వాడికి పనిష్మెంట్ ఇవ్వటం ద్వారా మిగిలిన ఉద్యోగుల్ని కంట్రోల్ చేస్తుంది ఈ రూల్స్ అని చెప్తారు.
కంట్రోల్.
అది కంట్రోల్ అనే పదానికి అర్థం.
ఓకే.
అందువల్ల ఒక ఉద్యోగి తప్పు చేస్తే ఆ ఉద్యోగి మీదే పనిష్మెంట్ ఇవ్వటం అనేది ఆయనకు ఒక్కడికే కాదు, ఈ తప్పు చేస్తే బలానా పనిష్మెంట్ వస్తుంది తీసుకొని అలాంటి తప్పు చేయకుండా ప్రివెంట్ చేయాలి, కంట్రోల్ చేయాలనేది క్లాసిఫికేషన్, కంట్రోల్, నిరోధించడం.
ఓకే. ఓకే. ఇంకొకడు దాన్ని ఆదర్శంగా తీసుకొని నాకు ఇట్లాంటి నిరోధించటం.
ఆ నిరోధించడాన్ని కంట్రోల్ అంటారు.
నిరోధించటం. ఓకే. ఓకే.
సో ఈ ప్రిన్సిపల్స్ ఫాలో అయ్యి మనం తీసుకోవాలి. మీరు ఇంకో మాట అన్నారు, ఆయనకి 2 సార్లు ఆల్రెడీ ఆయన కేసులో ఉన్నాడు మళ్ళా ఇచ్చారని.
అవును. అవును.
జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ చాలా స్పష్టంగా ఇచ్చింది గెస్టెడ్ ఆఫీసర్ల విషయంలో వాళ్ళు ఇంతకుముందు వాళ్ళు ఏం చేశారు, డౌట్ఫుల్ ఇంటెగ్రిటీ ఉందా, వాళ్ళ మీద డిసిప్లినరీ కేసులు ఉన్నాయా, వాళ్ళ మీద ఏసీబీ కేసులు ఉన్నాయా, లేకపోతే వాళ్ళు ఇంకేమన్నా ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీస్ చేస్తున్నారా, ఇలాంటి ఒక లిస్టు తయారు చేయమని చెప్పింది ప్రతి డిపార్ట్మెంట్కి.
హ్మ్.
లిస్టు తయారు చేసి మీ దగ్గర ఆ లిస్టు పెట్టుకొని అలాంటి వాళ్ళ మీద ప్రత్యేక నిఘా పెట్టి వాళ్ళ మూమెంట్స్ చూడండి, వాళ్ళకి కీ పోస్టులు ఇవ్వకండి, ఇవ్వకుండా వాళ్ళని లెస్ ఇంపార్టెన్స్ ఉన్నటువంటి పోస్టులో పెట్టండి అని క్లియర్గా జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంటు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
సో అవి ఫాలో అయ్యి ఒక పీపుల్ విత్ డిసింటెగ్రిటీ ఉన్నటువంటి లిస్ట్ ఒకటి ప్రతి డిపార్ట్మెంట్ తయారు చేసి పెట్టుకోవాలి.
హ్మ్.
మీరు అన్నట్టు ఇప్పుడు ఆయన 2 సార్లు ఏసీబీ కేసులో ఉన్నాడంటే అది పెండింగ్ పెట్టి ఆయన ఆ లిస్టులో ఆయన పెట్టుకోవాలి, ఆ లిస్టులో చేర్చాలి ఎవరైనా సరే.
హ్మ్. ఓకే. ఓకే. గెజిటెడ్ ఆఫీసర్ కాబట్టి.
ఆ లిస్టు గెస్టెడ్ ఆఫీసర్స్కే అది.
ఓకే. ఓకే.
అలాంటి ఉన్నట్టయితే అలాంటి లిస్ట్ మెయింటైన్ చేస్తే concern head of the department, principal secretary, ఎవరు కాంపిటెంట్ అథారిటీస్ అలాంటి లిస్ట్ మెయింటైన్ చేస్తే వీళ్ళకి ఫర్దర్ పోస్టింగ్ ఇచ్చేటప్పుడు ఈ లిస్టు చూసుకుంటే తెలుస్తుంది, ఈయనకి బ్యాక్గ్రౌండ్ ఇది ఉంది కాబట్టి మనం ఇవ్వలేమనేది తెలుస్తుంది.
అది. ప్రాధాన్యత కలిగిన పోస్టులు ఇవ్వడం.
ప్రాధాన్యత కలిగిన పోస్టులు ఇవ్వద్దని జీఏడీ ఈ లిస్ట్ ఒకటి మీరు తయారు చేసి పెట్టుకోండి అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది.
హ్మ్.
ఇప్పుడుగా చాలా ఏళ్ల క్రితం ఇచ్చింది.
హ్మ్.
కానీ అలాంటి లిస్ట్ ఏమి మనం మెయింటైన్ చేయట్లేదు.
హ్మ్.
చేస్తే ఈ ప్రమాదం, ఇటువంటి ప్రమాదాలు తప్పించేందుకు అవకాశం ఉంది.
అవకాశం.
కాబట్టి రూల్స్ సఫిషియెంట్గా ఉన్నాయండి. ఇంప్లిమెంటేషన్ మనం లెటర్ అండ్ స్పిరిట్లో చేస్తే ఇటువంటి ప్రమాదాలు చాలా వరకు తప్పుతాయి,
ఓకే ఓకే. అటు ఇంప్లిమెంట్ చేయకపోబట్టే మళ్ళీ మళ్ళీ ఇటువంటి పునఃపునరావృతం
అవుతున్నాయి. అది ఏంటంటే ఏసీబీ ట్రాప్ అయినప్పుడు ఖచ్చితంగా అది తప్పే. దానికి సరైనటువంటి ఇన్ టైం మనం చర్య తీసుకోవాలి. అటు కోర్టులో చర్య తీసుకోవాలి లీగల్గా, అలాగే ఇక్కడ డిపార్ట్మెంట్లో కూడా చర్యలు తీసుకోవాలి. తీసుకొని సైమల్టేనియస్గా ఆయన మీద ఇంపోజ్ చేయాలి. ఇప్పుడు డిపార్ట్మెంట్లో యాక్షన్ తీసుకోకపోవడం వల్ల 10 ఏళ్ళు ఏసీబీ కేసు పెండింగ్ ఉంటుంది, ఆయన రిటైర్ అయిపోతున్నాడు. హాయిగా ఏ పోస్ట్లో ఉన్నాడో ఆ పోస్ట్లో రిటైర్ అయిపోతున్నాడు.
అవును,
తర్వాత ఎప్పుడు అది కేసు కొట్టేసినప్పుడు వచ్చి మా మొత్తం డబ్బులన్నీ రావాల్సినవన్నీ క్లెయిమ్ చేసుకొని తీసుకుంటున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఇంకా దాని ఇంపాక్ట్ ఏముంటుంది?
ఏముండదు.
తప్పు చేసిన వాడికి ఇంపాక్ట్ ఏముంటుంది? ఒకవేళ రిటైర్ అయిపోయిన తర్వాత కన్విక్షన్ పడింది అనుకోండి, కోర్టుకి అది హైకోర్టుకి వెళ్తున్నాడు, తెచ్చుకుంటారు. ఆ రోజు నుంచి పెన్షన్ ఆపేస్తారు, ఆ రోజు వరకు పెన్షన్ ఇస్తారు.
అదే.
సో ఇలా ఇంత సౌలభ్యం ఆయనకి లభించింది కదా.
అవును.
ఇది లభించకుండా మన డిపార్ట్మెంట్ల పరంగా తక్షణమే యాక్షన్ తీసుకుంటే, ఈ విజిలెన్స్ మాన్యువల్లో చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఫాలో అయ్యి చేసినట్టయితే ఇటువంటి కేసుల్ని మనం నివారించే అవకాశం ఉంటుందని విజిలెన్స్ మాన్యువల్ చెప్తుంది.
ఓకే, చాలా thanks అండి. ఏసీబీ కేసుల గురించి, అదే రకంగా విజిలెన్స్ మాన్యువల్ గురించి కూడా ఎక్కువ మంది ఉద్యోగులకు అవగాహన కల్పించాలి సర్వీసులోకి వచ్చిన వాళ్ళకి. అది అవగాహన లేకపోవటం వల్ల చాలామంది అవినీతి ఇటువంటి వాటికి పాల్పడుతున్నారు. అదే రకంగా ఎవరైతే ఏసీబీ కేసుల్లో దొరుకుతున్నారో వారికి కూడా తగిన శిక్ష లేకపోవటం వల్ల చాలామంది అవినీతి అక్రమాలకు పాల్పడే అవకాశం ఉంది. ఈ కేసుల విచారణలో కూడా మాన్యువల్ ఏదైతే ప్రభుత్వం నిర్దేశించిందో దాన్ని కొంతమంది అధికారులు ఆ గైడ్ లైన్స్ని పాటించకపోవటం వల్ల కూడా ఇటువంటి తిరిగి తిరిగి పునరావృతం అవుతున్నాయి. శ్రీనివాసరావు కేసులో రెండుసార్లు ఏసీబీకి దొరికినా కూడా తిరిగి మళ్ళీ అదే ఉదంతం అనేది చోటు చేసుకోవటం అంతా కూడా ఈ శాఖాపరమైన నిర్లక్ష్యం, అంటే గైడ్ లైన్స్ని పాటించకపోవటం అని మూర్తి గారు చెప్తూ ఉన్నారు. చాలా కృతజ్ఞతలు, చాలా వివరంగా వివరించారు.
ధన్యవాదాలు సార్.
Thank you.
ధన్యవాదాలు.